సొంత భూమిని కబ్జ చేయడానికి ప్రయత్నిస్తున్నారని బాధితుడు గంగని చిన్న నరసింహులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం భవానీపేట గ్రామానికి చెందిన బాధితుడు గంగని చిన్న నరసింహులు భార్య గంగని భావం మీసాల నరసింహులు మాట్లాడుతూ తన తల్లి పేరు మీద భవానిపేట గ్రామ శివారులో ఎనిమిది వందల నలభై ఒకటి సర్వే నెంబర్లో రెండెకరాల ముప్పై ఏడు గుంటల భూమి ఉందన్నారు అయితే ఈ భూమిపై కన్నేసిన కొందరు వ్యక్తులు వెంచర్ కోసం తమ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు భూమి కబ్జా విషయమై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కబ్జా చేసే వ్యక్తులకు మాజీ సర్పంచ్ అండగా నిలుస్తున్నారని తమపై దౌర్జన్యానికి పాల్పడుతూ కొట్టడానికి వచ్చారని తమకు న్యాయం చేయాలని లేకపోతే తమకు శరణ్యమని పేర్కొన్నారు ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి నాకు న్యాయం చేయగలరని వేడుకున్నారు భూమి భూమి నాది మూడెకరాలు భూమి ఇది నేను సాగు అడ్డము సర్పంచ్ మధ్యలో రాజు సర్పంచ్ డాక్టర్కి అడ్డం తిరిగిన కాలు ముక్త బాంచేన అన్న అద్దు కాక అన్న బాపు అద్ద అన్న వినలేడు తుమ్మ చెట్లు కొట్టినా మొత్తము అట్లా కూడా వినలేడు బలిమిసొప్పున బోరేసిండు బలిమిసొప్పున ఊళ్ళే మీరు మీరు మాట్లాడు ఉన్నారు నా జాగాల నా సంత జాగాల బోరేసిండు నీళ్ళు తీసుకుపోయిండు ఇంచాలేసిండు మామిడి చెట్టు మామిడి తోట నచ్చిందా ఆడికేళి నేను వినలేను కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చిన ప్రజావాణికి ఇచ్చిన ఎమర్ రావుకి ఇచ్చిన పొలిటీషియన్లు ఇచ్చినా ఎవరు కనకరించలేరు ఏ సారు నాకు సాయం కాలేడు ఈ జాగా నేను కనకరించుకుంటున్నా నా భూమి నేను ఇడవ నా పానం పోయినా ఇడవ తాత నా నుంచి భూమికి లింగము మధ్యలో రాజు నా భూమికి నా భూమికి మళ్ళా ఎవరు మళ్ళా ఈ కొమ్మని నరసవ్వ కొమ్మని లచ్చ కొమ్మని లచ్చవ్వ తర్వాత రామర రామారెడ్డి పోషాబ తర్వాత సాయిలు తర్వాత మరత్తగిరి బాబు కజబ నామిది కట్టెలు అందుకొని గల్ల పట్టి లాగిస్తారు నేను చిన్నప్పటి నుంచి నిలబడి కసిపే చేసిన ఆయన చిన్న నరసింహుడు నేను ఈ భూమిని చిన్నతనం నుంచి కసిపే చేసిన మా పెద్దలు నుంచి సంపంచీరు ఇంత నేను కజిపేలా నిలబడ్డ నాను ధైర్యం మొత్తం సర్పంచి వాడ గంగ నెల్లయ్య కొడుకులు మా అక్క ఎల్లెళ్ళను ఈయన మీనము మాటలు బట్ బతుకులేని బట్టలు బట్ట కూడా కట్టద్దు అంత ఘోరంగా మాట్లాడేరు గ్రామ సర్పంచ్ ఉండంగా మాట్లాడేడు నేను లక్ష్మి నమ్మవాడు నర్సింహుడు మాకు పాన భయం ఉన్నది రాజు చేయంగా గంగ నింగం చేయంగా మా భూమి మాకు కావాలని మీకు అందరికీ దండెడతాడు మీ బాబు గోడలు కూలగొట్టేటు మాకు ఎక్కడ పోయినా మాకు ఆలకు ముళ్ళు ఇరగదు వీళ్ళు మాకు మస్తు గొడవ చెప్తుంది నిలబడ మా భూమి మాకు కావాలి మా అమ్మ పంచిందని మా భూమిలో మేము ఉంటామన్నగా అంటున్నాం సార్ నా పేరు విశాల నరసింహులు మా బొమ్మది గంగని నర్సి చిన్న నరసింహులు అయితే బావన్పేట సర్వే నెంబర్ ఎనిమిది ఎనిమిది వందల నలభై ఒకటి బై ట్వంటీ త్రీలో మా రెండు ఎకరాల ముప్పై ఏడు గుంటలో భూమి ఉన్నది దానికి దాన్ని వీళ్ళు సా మా బొమ్మ దిగిన సాగు చేసుకుంటారు సాగు చేసుకుంటుండగా కూడా మీ భూమి లేదు అని చెప్పేసి మా బావన్పేట సర్పంచ్ మధ్యలో రాజు ఆయన గంగని లింగము అలా కుమారులు దస్తగిరి బాబు వీళ్ళందరూ కలిసి దౌర్జన్యంగా భూమి లాక్కోవాలని చూస్తారు కాబట్టి కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాము ఏమ ఆర్డీఓకు కంప్లైంట్ ఇచ్చిన దరఖాస్తులు ఇచ్చినాము ఎంఆర్ఓకి ఇచ్చినాము ఆర్డిఓకి ఇచ్చినాము ఈరోజు ప్రజావాణిలా కూడా ఇచ్చినాము కానీ ఎవరు స్పందిస్తలేరు ఆల్రెడీ మళ్ళీ మన ఏది మన సర్వే సాబు కూడా చాలని కట్టినాము అది కూడా ఉన్నది సార్ మా దగ్గర ఆ సర్వే సార్ కూడా మాకు స్పంద లేదు స్పందన లేదు కాబట్టి కలెక్టర్ గారు ఆర్డీఓ సార్ గారు మీరు అందరు కలిసి నా మీద మాయంతో మా బొమ్మ మాయందు దయతరిచి మా భూమిని మాకు ఇప్పించాలని కోరుతున్నాం వాళ్ళ వాళ్ళ వలన మా బామ్మర్ది కానీ మా అక్క కానీ చాలా భయం ఉన్నది ఆయన ఒక్కైనా ఎటు అయినా కానీ ఒక్కైనా కొడతాము చేస్తామని కట్టెలు బిట్టెలు పట్టుకొని వస్తున్నారు ఇంట్లో మెయిన్ కారకుడు మధ్యల రాజు స సర్పంచ్ మధ్యల రాజు మెయిన్ కారకుడు ఆయన వీళ్ళందరూ మాది ఎస్సీలను ఉషకొల్పుతుడు ఈ జాగా ఈయనకు చెందద్దు వేరే వాళ్ళకి చెందాలే ఆయనని చెప్పిన సార్ మన ఆరపల్లె స్టేజ్ నుంచి ఇందాక నీ జాగం ఉన్నదని ఆయననే చెప్పి మళ్ళీ వేరే వాళ్ళకు ఇడ జాగం లే ఆయనకి లేదు మీకే ఉన్నదని వాళ్ళకు చెప్తుండు ఇటు మీకు ఉన్నదని వీళ్ళకి చెప్తుండు సార్ మళ్ళీ మేము ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చినాము నేను ఉన్నా ఒక్క నారనే ఉన్నా అని చెప్పేసి అని అన్నాడు కానీ ఒక్క నార లేదు సార్ అక్కడ మొత్తం షార్తో నూకి బోర్ వేసి బో బోర్ మా బొమ్మది సేల్ బోరేసిండు నీళ్ళు కూడా అక్కడ వాళ్ళ మామిడి చెట్ల తోట దగ్గర దగ్గరికి పోయినాయి కానీ మా ఇక వాళ్ళ వాళ్ళతోటి పాన భయం ఉన్నది కంపల్సరీ చేయాలని కోరుతున్నాము ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ ఆర్డిఓ మరి సర్వే సాబు వీళ్ళందరూ